ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై ఒకటవ అధ్యాయము. గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోయి తిరిగి పొంగి పొర్లుతుంది. వెంకటేశ్వరుని కుడిభుజం అదురుతుంది. మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు చెలరేగుతాయి. కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుంది. ఆ రథాన్ని చూసిన వారి కళ్ళు పోయి గుడ్డివారవుతారు. కర్ణాటక దేశంలో దేవాలయాలను ధ్వంసం చేస్తారు. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుండి చుక్కలు రాలిపడతాయి. నేల మొత్తము నెత్తురితో తడిచిపోతుంది. చనిపోయిన వారి ఎముకలు గుట్టలుగా పడి ఉంటాయి. దుష్టశక్తులు విజృంభిస్తాయి. అందువలన జననష్టం జరుగుతుంది. కాకులు కూస్తాయి. నక్కలు ఊడలు వేస్తాయి. ఫలితంగా ప్రజలు మరింతమంది గుంపులు గుంపులుగా మరణిస్తారు. కొండవీటి రాతి స్తంభం కూలిపోవటం తథ్యము. కలియుగాన ఐదు వేల సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగా కనపడదు. బెంగుళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి మొక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయి. పసిబిడ్డలు మాట్లాడతారు. ఒకరి భార్య మరొకరి భార్యగా మారుతుంది. కార్తీక బహుళ ద్వాదశి రోజున ఉత్తరాన వింత వింత చుక్కలు కనిపిస్తాయి. అవి ఐదు నెలల పాటు ఉంటాయి. వెంకటేశ్వరుని సొమ్ము దొంగలు అపహరిస్తారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతమందు జనులు ఎక్కువగా నశిస్తారు. ప్రజలు గ్రామాలు వదిలి అడవులకు వెళ్ళిపోతారు. అనేక రకాలైన జబ్బుల వలన పలువురు మరణిస్తారు. అమావాస్య రోజు నాటి అర్ధరాత్రి సమయాన ఉదయగిరి శిఖరం మీద చక్రాంకితుడైన ఒక పరమహంస ఎక్కి నిలిచి ఉండటం చూసి చంద్రగ్రహణమని జనులు ఆశ్చర్యపోతారు. ఆకాశ మార్గాన రెండు బంగారు హంసలు వచ్చి పట్టణాలలో సంచరిస్తాయి. దురాశాపరులు వాటిని పట్టుకునేందుకు ప్రయత్నించి సర్వనాశనమైపోతారు. ఆకాశాన తూర్పు పడమరలు కాషాయ రంగున కనిపిస్తాయి. కొండల నుంచి పెద్ద పెద్ద ధ్వనులు వినిపిస్తాయి. వీరభోగ వసంతరాయలునై నేను వచ్చేలోపు ఇలాంటి వింతలు అనేకం జరుగుతాయి అని చెప్పి బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ముగించారు. ఒకరోజు సిద్ధయ్య స్వామికి సేవ చేస్తూ, స్వామి, మీరు గతంలో కొన్నిసార్లు త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కూడా జన్మించానని నాకు చెప్పారు. మీ పూర్వజన్మల వివరాలను గురించి నాకు వివరిస్తారా అని అడిగాడు. నా గత జన్మ గురించిన వివరాలు రహస్యాలే అయినా నీకు మాత్రం వివరిస్తాను అని తన పూర్వజన్మల గురించి చెప్పటం ప్రారంభించారు. బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. ఆ తరువాత వెండికొండ మీదికి వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. అప్పుడే మూడు యోజనాల పొడవైన కూర్మసింహాసనము నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను. నేను చేసిన సేవలు గుర్తించిన మాధవుడు నాకు పంచవిధ ముక్తి అనే వరం ఇచ్చారు. తరువాత నేను సిద్ధాంత శిరోమణి ఆనందాశ్రితువు ఆశ్రమము వద్ద అన్ని విద్యలు అభ్యసించి మూడేళ్ల తర్వాత అనేక యోగశాస్త్ర విద్యలను నేర్చుకున్నాను. పన్నెండు వేల గ్రంథాలను పఠించి అందులోని మర్మాలు గ్రహించాను. వీటి ఫలితంగా నేను అకాల మృత్యువును జయించగలిగే శక్తిని సంపాదించాను. తరువాత నా యోగబలం వల్ల దివ్య శరీరం ధరించి మూడు వేల కల్పాలు చిరంజీవిగా ఉన్నాను. మొదట అవతారమెత్తి ఆనందాశ్రితులకు శిష్యుడిగా తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను. నాలుగవ అవతారములో కోటి పదమూడు వందల పదిహేడు బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఐదవ అవతారములో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. పదవ అవతారములో కనిగిరిలో జన్మించాను. ఆ జన్మలో డెబ్బై లక్షలకు పైగా బ్రహ్మకల్పాలలో జీవించాను. ఇప్పుడు బనగానపల్లెలో వీరప్పయాచార్యుడనై నూట ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేశాను. వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించి జీవసమాధి పొందుతాను. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై ఒక్క అధ్యాయము సంపూర్ణము.